janasena అధినేత pawan kalyan Rushikonda ప్రభుత్వ భవనంపై చేసిన ఆరోపణలు ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారాయి. ఇటీవలి భవనంలోని పెచ్చులు ఊడిపోయాయని చూపిస్తూ ఆయన మీడియా ముందుకొచ్చారు. అయితే ఆ ఘటనను పరిశీలించిన నెటిజన్లు వేరే నిజాన్ని వెలుగులోకి తెచ్చారు. పెచ్చు ఊడిందని చూపించినా అవి సహజంగా కింద పడకుండా కొంత దూరంగా పక్కకు పడినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అంటే వాటిని ఎవరైనా కోసి అక్కడ ఉంచినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో pawan kalyan చేసిన ఆరోపణలు కేవలం డైవర్షన్ డ్రామాగా మారిపోయాయి. ఇక సోషల్ మీడియా వేదికలపై పవన్ ను నెటిజన్లు బాగా ట్రోల్ చేస్తున్నారు. సొంతంగా పెచ్చులాగి మీడియా ముందు నాటకాలు ఆడుతున్నారు. ప్రజలను మోసం చేసే ప్రయత్నం విఫలమైంది అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ సంఘటనతో Tdp జనసేనల కలయికలోని దొంగ నాటకాలు బహిర్గతమయ్యాయని పాలకపక్షం చెబుతోంది. రాజకీయ ప్రయోజనాల కోసం నిజాలను వక్రీకరించడం ఎంతకాలం సాధ్యమవుతుందో చూడాలి. కానీ ఈసారి మాత్రం pawan kalyan అడ్డంగా దొరికిపోయినట్టే కనిపిస్తోంది.
సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది. మీరు అక్కడ ఉండండి, అక్కడే ఉండండి, అక్కడ ఉండండి, తర్వాత ఒక నిమిషం అందరూ అక్కడ మీరు కొంచెం పక్క వచ్చండి.
Like you said, it would have hurt somebody.
ఈజీగా కదా, కూర్చున్న వాళ్ళ మీద పడద్దు అది.
ఈరోజు రాష్ట్రంలో సుగాలి ప్రీతి గారి తల్లి pawan kalyan ప్రశ్నిస్తా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ప్రశ్నిస్తా ఉన్నారు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి రిషికొండ వెళ్ళి పెచ్చు లాగి అడ్డంగా దొరికిపోయాడు. ఎందుకంటే పెచ్చు ఊడితే అది కింద పడుతుంది, అక్కడే దొర్లుకుంటూ అటుపక్క ఇటుపక్క పోదు కదా. పావలా బిళ్ళకి బొమ్మ బొరుసు ఉన్నట్టుగా పెచ్చుకు కూడా ముందు వెనక భాగాలు ఉంటాయి కదా. అది డైరెక్ట్గా పడింది అనుకోండి, పడితే అలానే పడాలి కానీ తిరగబట్టం ఏంది, ఇది ఏమన్నా పావలా బిల్ల?
యో చూసుకోమల్లా.
పెచ్చు పైనుంచి డైరెక్ట్గా పడితే ఇలా ఉంటది, అదే లాగితే ఇలా ఉంటది.
గంట కొట్టాలంటే ఇలా, కొట్టేయాలంటే ఇలా.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసా?
అక్కడే అడ్డంగా దొరికిపోయాడు మిస్టర్ పావలా, అదేండి pawan kalyan.